నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా. ఇదేదో సినిమా డైలాగ్ అనుకోవద్దు. ఫ్యూచర్లో పవన్ తీసుకోబోయే పొలిటికల్ స్టెప్ ఇదే కావచ్చు. అవును మరి, ఏపీలో గ్రాండ్ విక్టరీ తర్వాత అంతే గ్రాండ్ గా తెలంగాణలోనూ పవర్ స్టార్ ఎంట్రీ ఉండొచ్చన్న చర్చ జరుగుతోంది ఇప్పుడు.
తెలంగాణలో జనసేన యాక్టివ్ అవుతుందా? ఫ్రెండ్షిప్ ఏపీకేనా, తెలంగాణలోనూ ఉంటుందా? తెలంగాణ గట్టు మీద కాషాయ సేనతో జనసేన కలుస్తుందా? ఉద్యమ గడ్డపై గాజు గ్లాసు గర్జిస్తుందా?
దేశానికి కాబోతున్న మొట్టమొదటి బీసీ ప్రధానమంత్రిని మీరు దురహంకారంతో తిడితే బీసీలను ఏమన్నా అంటే, బీసీ ప్రధానమంత్రిని ఏమన్నా అంటే మిమ్మల్ని ఊరుకునేది లేదు. సభాముఖంగా నడిపొడ్డున, వరంగల్ నడిపొడ్డున కూర్చొని మీకు హెచ్చరిస్తున్నాను.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
2014లో జనసేన పోటీ చేయకపోయినా ఎన్డీఏ కూటమిగా ఎన్నికల్లో ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్ చూపిన ఉగ్రరూపం ఇది. ఆయన ప్రభావం ఎంతైనా ఆ ఎన్నికల్లో ఏపీలోనే కాదు తెలంగాణలోనూ మంచి ఫలితాలే సాధించింది కూటమి. ఆ తర్వాత కూడా చాలాసార్లు తెలంగాణపై రాజకీయంగా తన ఆసక్తిని కనబరిచారు పవన్ కళ్యాణ్. తనకు ఆశ్రయమిచ్చిన తెలంగాణ పట్ల చాలాసార్లు అభిమానాన్ని చాటుకునే ప్రయత్నం చేశారు.
స్థానిక ఎన్నికల్లో అవకాశం ఇచ్చింది మనకి తెలంగాణ నేల ఇచ్చింది. నాకు మొదటి ఎంపీటీసీ గెలిచింది తెలంగాణ నేలలో. అక్కడ పంచాయతీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు నాయకులు బలంగా లేకపోయినప్పటికీ, అన్ని చోట్ల నాయకులు అండదండలు లేకపోయినప్పటికీ ఎక్కువ చోట్ల జనసేన నాయకులు, ఆడపడుచులు, వీర మహిళలు వీళ్ళు ముందుండి తీసుకెళ్లారు.
తెలంగాణ వీర మహిళలతో ఏర్పాటు చేసిన సమావేశంలో పవన్ చేసిన వ్యాఖ్యలివి. అంటే ఆ కామెంట్స్ ప్రకారం జనసేనకు తొలి విజయం దక్కింది తెలంగాణలోనే. ఈ లెక్కన జనసేన ప్రభంజనానికి నాంది పడింది తెలంగాణలోనే. అందుకే ఇప్పుడు ఏపీలో సాధించిన స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ తెలంగాణలోనూ జనసేనను యాక్టివ్ చేయబోతున్నారా అని చర్చ జరగబోతోంది. మిత్రపక్షాలతో కలిసి మరోసారి సత్తా చాటేందుకు ప్రయత్నిస్తారా అనే ముచ్చట్లు పొలిటికల్ సర్కిల్లో షికారు చేస్తున్నాయి. తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా అంటూ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ జనసేనను ప్రధాన శక్తిగా ఎదిగేలా పవన్ పావులు కదిపే అవకాశం లేకపోలేదంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. సమయం కోసం వేచి చూస్తున్న పవన్ కు ఇప్పుడు ఆ టైం వచ్చిందని అభిప్రాయపడుతున్నారు. మిత్రపక్షమైన బీజేపీతో కలిసి తెలంగాణలోనూ బలమైన అడుగులు వేయాలని ఇటు పవన్ అభిమానులు అటు జన సైనికులు కోరుకుంటున్నారు. పవన్ మనసులోనూ తెలంగాణకు ప్రత్యేకమైన స్థానమే ఉంది. గతంలో పార్టీ బేరర్ల మీటింగ్లో ఆయన చేసిన వ్యాఖ్యలే అందుకు నిదర్శనం. ఆవేశం కాదు, తెలంగాణ పట్ల ఆయనకున్న ఆలోచనను వ్యక్తం చేశారు. ఏపీలో ఏదైనా సాధించాలంటే దానికి స్ఫూర్తి తెలంగాణ నేలే అని చెప్పుకున్నారు పవన్. అసెంబ్లీలో జనసేన వాణి వినిపించేలా ఎమ్మెల్యేలు ఉండాలి అన్నది తన ఆకాంక్షగా చెప్పుకొచ్చారు.
ఈ నేలలో తిరిగినప్పుడే వస్తాయి అనుకుంటా బట్టలు ఉడిపోయిన కొట్టడం అది.
పీల్చాం కదా గాలి, అన్నం తిన్నాం కదా, ఈ నేల తిండి తిన్నాం కదా, ఎక్కడ పోతుంది లోపల రక్తంలో ఇంకిపోయింది. సో నాకేముందంటే అక్కడ ఏదైనా సాధించామంటే మనం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈ పోరాడు, ఈ నేల ఇచ్చిన స్ఫూర్తి పోరాట స్ఫూర్తి. నా కోరిక కనీసం పట్టు మనకు 10 మంది అయినా తెలంగాణ అసెంబ్లీలో మనం జనసేన పోరాటం చేద్దాం, మాట్లాడదాం.
2014 ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలిచిన జనసేన ఆ తర్వాత ఏపీలో పోటీ చేసినా తెలంగాణలో మాత్రం ఎన్నికల క్షేత్రంలోకి పెద్దగా దిగలేదు. అయితే పలుసార్లు పోటీకి ప్రయత్నించినా ఎందుకో వెనకడుగు వేశారు పవన్. కానీ పార్టీ స్థాపన నుంచి నేటి వరకు తెలంగాణలో జనసేన జవసత్వాలు కోల్పోకుండా కాపాడుతూ వచ్చారు. నాయకుల్లో స్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేశారు.
ఇక్కడ దాకా వెళ్ళబోయే ముందు, ఒకరిని విమర్శించబోయే ముందు ముందు మన అవగాహన ఏర్పరచుకున్న తర్వాత మనం గొంతెత్తగలం తప్ప అప్పుడు దాకా మనకి నిజంగా హక్కు ఉండదు. తెలంగాణ ప్రజలకు మనం ఏం సమాధానం చెప్తాం? మీరు ఎందుకు వచ్చారని ఎవరిని అడిగితే మేము భుజం కాయడానికి వచ్చామని చెప్పను, అంతే. మీ సమస్యలు విన్నవించుకో తెలియజేసుకోవడానికి వచ్చి, అర్థం చేసుకోవడానికి వచ్చాం, అవసరమైతే మా భుజం ఇవ్వడానికి వచ్చాం. దీంట్లో భాగంగా ఒక 14 స్థానాల్లో కానీ 7 స్థానాలు మీరు ఎలా చెప్తే అలాగా బలంగా పోటీ చేద్దాం. ప్రతి నియోజకవర్గంలో నేను తిరుగుతాను.
గతంలో ఏ సందర్భంగానైనా పవన్ చేసిన కామెంట్స్ గమనిస్తే ఆయనకు తెలంగాణ రాజకీయాల పట్ల ఉన్న ఆసక్తి స్పష్టమవుతుంది. మరిప్పుడు పవన్ కు పవర్ఫుల్ టైం నడుస్తోంది. తెలంగాణలోనూ ఆ జోష్ తప్పదని మాట వినిపిస్తోంది. కానీ జనసేన, బీజేపీ తెలంగాణలో చేయి కలుపుతాయా అనే ముచ్చటకు స్పష్టమైన సమాధానం మాత్రం ఏ వర్గం నుంచి రావడం లేదు. ఆ విషయం అధిష్టానం చూసుకుంటుందంటూ కూల్గా చెప్పేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇటు జనసేన నుంచి కూడా తెలంగాణలో పొత్తుకు సంబంధించి ఎలాంటి అప్డేటు లేదు.
మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు, మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, కాబట్టి వారు ప్రతిపాదించారు కాబట్టి, ఒక ప్రతిపాదన ముందు పెట్టారు కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షులు, మా జాతీయ అధ్యక్షులు, మా పార్టీ మొత్తం అందరు కూర్చొని ప్రజాభిప్రాయము, కార్యకర్తల అభిప్రాయము, నాయకుల అభిప్రాయం సేకరించి దానికి అనుగుణంగా వివరిస్తుంది తప్ప బండి సంజయ్ ఇవాళ మేము జనసేనతో పొత్తు పెట్టుకోవాలి, పొత్తు పెట్టుకుంటాము అంటే అటువంటి పార్టీ మాది కాదు. కాబట్టి వారు ప్రతిపాదన ముందు పెట్టారు, దాని గురించి పార్టీ ఆలోచిస్తే అందరు కలిసి పార్టీ ఆలోచించి నిర్ణయం ప్రకటిస్తారు.
మరి తెగింపుతో తెగబడి కొట్లాడే తెలంగాణ జనమంటే తనకెంతో గౌరవమని చెప్పే పవన్ ఈ ఉద్యమ గడ్డపై రాజకీయాలు చేస్తారా, ఏపీకే పరిమితమవుతారా అన్నది కాలమే నిర్ణయించాలి. రెండు రాష్ట్రాల రాజకీయాల్లోనూ ఇప్పుడు ఇదే మోస్ట్ సస్పెన్స్ క్రియేట్ చేస్తున్న అప్కమింగ్ పొలిటికల్ కథాచిత్రంగా మారింది.